ముందుగా Telugu Sanathan ఛానల్కి స్వాగతం. ఇవాల్టి మన వీడియోలో రావి ఆకుపై దీపం వెలిగిస్తే కలిగే ఫలితాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రావి చెట్టు అనేది విశేషాలతో కూడుకున్నది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదట. అందుకు మీరు చేయాల్సిందల్లా ఒకటే, రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోషకర్మ ఫలితాలు కూడా ఉండవట. పూర్వజన్మల పాపాలు కూడా తొలగిపోతాయట. అలాగే రావి చెట్టు ఆకులను తీసుకొని వచ్చి దానిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సో తెలుసుకున్నారు కదా, మరిన్ని ఇలాంటి కంటెంట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయండి.